లివర్ కర్రీ చేస్తాండా, కర్రీ చేస్తున్నాము గుండెకాయ కూర. మా ఊర్లో చేసినట్టే మీరు చేసుకోండి, బాగుంటుంది. చేస్తాను. నూనె కాగినాక జీలకర్ర వేసిన, పచ్చిమిరపకాయలు వేస్తాండా, ఎర్రగడ్డలు వేస్తాండా. బాగా ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలా. బాగా వేయించుతాండా. దోరగా ఎర్రగడ్డలు వేగినాయి. బాగా గుండెకాయలు కడుక్కున్నా దాంట్లో వేస్తాండా నూనెలో. పసుపు వేసిన, ఉప్పు ఒక గంట, పసుపు ఒక గంట వేసిన, ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా వేసిన. బాగా కలిపుతాండా, బాగా వేయించుతాండా. బాగా వేయించినాక మీరు ఇట్టే చేయండి. కొని బాగా మీరు ఇట్టే చేసుకోండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. గుండెకాయలు బాగా వేయించుతాండా. ఇందో మిక్సీ కొట్టుకున్న అల్లం పేస్ట్ ఇప్పుడే కొట్టుకొని వచ్చిన. ఇందో అల్లం పేస్ట్ వేస్తాండా. బాగా పచ్చివాసన లేకుండా బాగా వేయించుతాండా. అల్లం పేస్ట్ బాగా వేయించుతాండా. అల్లం పేస్ట్ బాగా పచ్చివాసన లేకుండా వేయించినది. ఇప్పుడు 2 టమాటాలు వేస్తాండా. బాగా టమాటాలు కూడా బాగా వేయిస్తాండా. ఇట్లా వారలమ్మడి కలిపుకోవాలా. టమాటాలు వేసిన ఒక స్పూను మిరప్పొడి వేసిన, ఒక స్పూను ధనియాల పొడి వేసిన, కలిపుతాండ బాగా బాగా కలిపిన మిరప్పొడి ధనియాల పొడి వేసి బాగా కలిపుకొని ఇంట్లో రెడీ చేసిన గరం మసాలా పొడి కొంచెం వేస్తాండ. ఇంకా కొబ్బరి కొట్టుకున్నా, ధనియాల పొడి మిరప్పొడి అంతా బాగా వేయించుకున్నా. ఇప్పుడు కొబ్బరి కొట్టుకొచ్చి వేస్తాండ. కొబ్బరి కొంచెం కొట్టి వేస్తాండ. అన్నీ సరిపోయినాయి. కొంచెం చికెన్ మసాలా పొడి వేసి, కొంచెం చికెన్ మసాలా పొడి వేసి కలబెట్టి దింపేస్తా. అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది. మీరు ఇట్టే చేసుకోండి. బాగా చేసిన వేస్తాండా. లివర్ హైదరాబాద్లో కుమారి ఆంటీ ఎట్ట చేసిందో దానికన్నా బాగా చేసిన లివర్. లివర్ చూడండి బాగుంది. 2 లివర్లు ఎక్స్ట్రా. చూడు ఇందో సూపర్గా ఉంది, ఫస్ట్ క్లాస్గా. 2 లివర్లు కూర ఎక్కువ చేసిన, బాగా చేసిన, కర్రీ చేసిన బాగుంది.
చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.